Welcome to Namitha News. సుప్రీంకోర్టు సంఘటనపై ఆత్మకూరులో బీఎస్పీ ఆధ్వర్యంలో నిరసన, దిష్టిబొమ్మ దగ్ధం. రాష్ట్ర బహుజన సమాజ్ పార్టీ పిలుపు మేరకు ఆత్మకూరు ప్రాంత బహుజన సమాజ్ పార్టీ నేతలు, కార్యకర్తలు ఇటీవల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని నిరసిస్తూ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట వారి నిరసన తెలియపరిచి, దాడికి పాల్పడిన న్యాయవాదిపై దేశద్రోహం కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని తెలుపుతూ నినాదాలు చేస్తూ దాడికి పాల్పడిన న్యాయవాది దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ జిల్లా అడ్వైజర్ కమిటీ మెంబర్, ఆత్మకూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ టి కృష్ణ, బహుజన పార్టీ సీనియర్ నాయకులు చెన్నుపల్లి రామకృష్ణ, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి బి శేషాద్రి, ఆ పార్టీ నియోజకవర్గ నేతలు, వాలంటీర్ విభాగానికి చెందిన నారాయణమూర్తి, చిన్న కృష్ణయ్య, ఫైజల్, హజరతమ్మ, అంకయ్య, గారా పెంచలయ్య, అంకులయ్య, రవీంద్ర, పార్టీ న్యాయ సలహాదారులు, సీనియర్ న్యాయవాది జ్యోతి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఖండించాలి మనువాదులు చేసిన సుప్రీంకోర్టు మీద దాడిని. ఖండించాలి, ఖండించాలి మనువాదులు చేసిన సుప్రీంకోర్టు మీద దాడిని. సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద మనువాదులు చేసిన దాడిని ఖండించాలి, ఖండించాలి సుప్రీంకోర్టు న్యాయవాది మీద మనువాదులు చేసిన దాడిని. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. అందులో భాగంగా మేము ఈరోజు ఆత్మకూరు హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర మా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమంలో ఆ ఒక దుర్మార్గుడిని, ఆ కుల ద్రోహుణ్ణి, అహంకారిని, దిష్టిబొమ్మని దగ్ధం చేస్తున్నాము. ఆ నిరసనగా మా ఆత్మగౌరవం దెబ్బతింది. ఆ ఒక దాడి జరిగితే ఈ బహుజనులు 80% మంది ఉన్నటువంటి బహుజనుల మీద దాడి జరిగినట్టుగా భావించుకొని ఆ అహంకారి దిష్టిబొమ్మని ఇక్కడ దగ్ధం చేస్తున్నాం సోదరులారా. సోదరులారా, అందరికీ జై భీమ్. బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ గారి పిలుపు మేరకు అంబేద్కర్ ఆలోచన విధానంతో ఏర్పడిన బహుజన్ సమాజ్ పార్టీ, అందులో భాగంగా మన ఆత్మకూరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మేము సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద ఒక దుర్మార్గుడు వేసిన దౌర్జన్యం, తన బూటకాలు చెప్పుతో విసిరేసినటువంటి దుర్మార్గుని, ఆ దుర్మార్గుని ఖండించాలని ఆ న్యాయస్థానమైన ప్రథమ న్యాయస్థానమైన ఆ ఒక్క జడ్జి మీదనే వేసినటువంటి ఈ ఒక దుర్మార్గుని శిక్షించాలని మనువాదంతోనే ఈ దాడి జరిగిందని మేము గ్రహిస్తున్నాము. కాబట్టి ఇలాంటి దుర్మార్గుల మీద దేశద్రోహం కేసు పెట్టాలని మా డిమాండ్ సోదరులారా. అందులో భాగంగా భారతదేశంలో ప్రతి ఒక్కరు ఖండించాలి. ఎందుకంటే భారత రాజ్యాంగం చాలా గౌరవమైనది, సుప్రీంకోర్టు అంటే చాలా గౌరవమైనది. మనకి రక్షణ, మన దేశంకి ప్రథమ స్థానం సుప్రీంకోర్టు. మంచి దేవాలయం అంటే సుప్రీంకోర్టే. ఎందుకంటే ఏ ఒక్క దేవుడు ఉన్నప్పటికీ ఆ దేవాలయమే ఈ భారతదేశానికి అందరికీ రక్షణ. అది గమనించండి దయచేసి. కులాలకి మతాలకి అతీతంగా తన రాజ్యాంగంతో కష్టపడి చదివి ఒక అంటరాని కులంలో పుట్టిన ఆనిముత్తిన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రపంచ దేశాలన్నీ చాలా గొప్పగా చెప్పుకుంటే ఈ దేశంలో దేశద్రోహులు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం విరుద్ధంగా పాలన చేస్తున్నారు సోదరులారా. అందులో భాగంగానే కుట్ర చేసి కుట్రపూరితంగా ఒక మనువాదిని ఉసిగలిపి ఆ న్యాయస్థానం సుప్రీంకోర్టు న్యాయవాది, ఆ న్యాయవాది మీద ఒక దళితుడిని అహంకారంతో బూటి విసిరేయడం జరిగింది సోదరులారా. సుప్రీంకోర్టులో చాలా మంది న్యాయవాదులు ఉంటారు, ఎవరి మీద దాడులు జరుగుతాయి. ఈ భారతదేశంలో ఎవరైతే అర్సపురుషులు, అంటరాని వాళ్ళు, దళితులు, వెనకబడ్డ వర్గాలు ఉంటాయో వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి సోదరులారా. 76 స్వాతంత్ర భారతదేశంలో ఇప్పటికి మీరు గమనించండి, దళితుల మీద దాడులు జరుగుతుంటాయి, దళితుల భూములే గుంజుకుంటుంటారు, దళితులని అవమానపరుస్తుంటారు, దళితుల మీద అత్యాచారాలు జరుగుతుంటాయి. దీనికి కారణం ఒకటే ఒకటి, అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఏమైనా సెలాయిస్తుందని ఒక దుర్మార్గ ఆలోచనతో మనం దాడులు జరుగుతాయి. అందులో భాగంగా బాబాసాహెబ్ వారి ఆలోచనతో పుట్టిన పార్టీ బహుజన సమాజ్ పార్టీ. ఈ బహుజన సమాజ్ పార్టీ ద్వారా మీరు అధికారంలో రావాలని, 80% మంది అధికారంలో రావాలని మేము కోరుకుంటూ ఈ భారతదేశంలో మొదటి పౌరుడైనటువంటి సుప్రీంకోర్టు న్యాయవాది మీద దాడి చేసినటువంటి దుర్మార్గిని దేశద్రోహం కేసు మీద అరెస్ట్ చేసి ఈ దేశంలో ఉన్న పౌరసత్వాన్ని రద్దు చేయాలని మా డిమాండ్ సోదరులు.